అంటే మొత్తం కంపెనీ బంద్ చేద్దామని చూస్తారు. ఏంది ఏం చేద్దాం అనుకుంటారు సార్? చెప్పురు, ఏం చేద్దాం అనుకుంటారు అసలు?
ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళకి అప్ప ఎప్పుడు తప్పించి ఏం లేదు. నిన్న ముగ్గురు వెల్డర్లు వచ్చారు మాకు.
అరే ఇప్పుడు ఎన్ని ఎన్ని ఎక్విప్మెంట్ నడుతున్నాయి, ఎన్ని బోజర్లు ఉన్నాయి? పాత బోజర్లు ఏమైనా ఓసీ బంద్ నుంచి తీసుకొచ్చి పెట్టాలి, లేకపోతే మందమర్రి నుంచి తీసుకొచ్చి పెట్టాలి, లేకపోతే ఆర్కేఓసీ నుంచి తీసుకొచ్చి పెట్టాలి. మన వెయ్యి ఇన్ని ఎక్విప్మెంట్ ఉన్నా కూడా మన వెయ్యి బోజర్లు వెయ్యి.
అది ఎక్కడికి వెళ్ళింది? అది మంచిగా లేదని చెప్పి ఏం చేస్తాం?
మంచిగా లేనిదే బట్టి నడిపిస్తారన్నా. నడపకపోతే నువ్వు ఎందుకు నడపవంటారట, లేకపోతే రెస్ట్ చేంజ్ చేయా, లేకపోతే నీకు నీ నీ సంగతి చూస్తా. ఏంది మీరు చూసేది మీ సంగతి? మన ఇంట్లో కారు అయితే ఖరాబ్ అయితే మనం మంచిగా చేయించుకోమా? మన ఇంట్లో కారు అయితే మనం మంచిగా చేయించుకున్నాం చేయించుకోమన్నా?
పిలిపియండి సార్, పిలిపియండి, ఎందుకు అట్లా అయింది అని చెప్పండి.
అయినా ఇష్టం ఉన్నట్టు అరే డ్రైవర్లను డ్రైవర్లను అంటాడట కదా, నీ నీ నువ్వు నువ్వు ఎట్ట నడపబా, నువ్వు ఏమనుకుంటావా అంటాడట.
ఎందుకు అయింది యాక్సిడెంట్? అనుడు కాదు, అసలు యాక్సిడెంట్ ఎట్లా అయింది? ఎట్లా సార్ మరి దాని బాధ్యత ఎవరు వహిస్తారు?
అరే పదిసార్లు చెప్పినా ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు రెండు మూడు ఏళ్ళ నుంచి చెప్పుకుంటూ వస్తాను.
మరి మొన్న ఒకసారి పల్టీ పడ్డది, పల్టీ పడితే కూడా ఎవరు బయటకు రాకుండా చేసింది, దాన్ని ఆడికి కూడా కొట్టిండు.
ఏమైనా ప్రొడక్షన్ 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 కార్మికులకు సంపి ప్రొడక్షన్ తీసుకోరు. రామగుండం టూ ఏరియాలోని O C P three open cast project నందు శ్రావణ్ కుమార్ ఆయన జనరల్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉన్నాడు. ఓసీపీ త్రీలో మొత్తము డీజిల్ బోజర్లు తొమ్మిది బోజర్లు ఉన్నాయి. కేవలం నాలుగు మాత్రమే వర్కింగ్లో ఉన్నాయి. గత రెండు సంవత్సరాలుగా డ్రైవర్లు కానీ హెల్పర్లు కానీ చెప్తూనే ఉన్నారు కొత్త డీజిల్ బోజర్లు తెప్పియాలని చెప్పేసి సర్వే అప్పుడు బండ్లు నడిపిస్తూ ఉన్నారు. వాళ్ళకు ప్రమోషన్ల కోసం నడిపిస్తారా లేకపోతే ఏం చేస్తారా అనేది అర్థమైతలేదు. ఎందుకనంటే డీజిల్ బోజర్లు ఎన్ని ఉండాలి, ఎంత ఎక్విప్మెంట్ ఉంది ఇక్కడ, ఎక్విప్మెంట్ ఏమో హెవీ ఎక్విప్మెంట్ మిషనరీ. మొత్తం సింగరేణి వ్యాప్తంగా ఓసీపీ త్రీ అనేది పెద్ద ఓసీ. ఆ పెద్ద ఓసీలో నాలుగు డీజిల్ బోజర్లు మాత్రమే వర్కింగ్లో ఉన్నాయి. ఆ నాలుగు డీజిల్ బోజర్లు కూడా అలా ఒక్కటి కూడా కరెక్ట్ అయిన కండిషన్లో లేదు, ఫిట్నెస్ లేదు, బ్రేకులు పడతలేవని చెప్తా ఉంటారు, లైట్లు వస్తలేవని చెప్తా ఉంటారు, హారన్ వస్తలేవని చెప్తా ఉంటారు. అసలు ఒక్కటి కాదు రెండు కాదు ప్రతి ఒక్కటి సమస్య ఉన్నది. ఎన్నిసార్లు ప్రాజెక్ట్ ఇంజనీర్ గారికి చెప్పినా, ఈ డిపార్ట్మెంట్ ఇన్ఛార్జ్కి చెప్పినా కూడా పట్టించుకోని పరిస్థితి. దాన్ని మేనేజర్ గారి దగ్గర తీసి తీసుకుపోయినాము, అదే విషయంగా పీఓ గారి దగ్గర తీసుకుపోయినాము, అదే విషయాన్ని జిఎం గారి దగ్గరికి పలుసార్లు మాట్లాడినాము. కొత్త ఎక్విప్మెంట్ తెప్పిస్తా అంటాడు, తెప్పించాడు. పక్కనున్న ఓసీ వన్ నుంచి ఒక్కసారి వచ్చింది డీజిల్ బోజరు, దాంతో నడిపించుకోమంటారు, లేకపోతే ఆర్కేఓసీ నుంచి వస్తుందని చెప్తారు. ఇట్లా ఎక్విప్మెంట్ లేకుండా ప్రొడక్షన్ తీయాలంటే ఎట్లా సమర్థవంతంగా ప్రొడక్షన్ తీయగలుగుతారు? సేఫ్టీ ఫస్ట్ అని అంటారు, కానీ సేఫ్టీగా మాత్రం బండ్లు లేవు. సేఫ్టీ లేకపోవడం వల్లే ఈ రోజు శ్రావణ్ అనే కార్మికుడికి గాయాలు జరిగినాయి. గత నెల క్రిందట కూడా ఒక డీజిల్ బోజరు బీడీ అయితే దాన్ని టో పట్టుకొని తీసుకుపోయే క్రమంలో అది టో తెగిపోతే అది వెనకకి వెళ్ళిపోయి పడిపోయింది. ఆ రోజు కూడా అదృష్టవశాత్తు ఎవరికి ఏం జరగలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే సేఫ్టీ అనేది విఘటించిపోతా ఉన్నది. దయచేసి యాజమాన్యానికి Singareni Collieries Employees Union C I T U మీకు సూచిస్తూ ఉన్నది, దయచేసి సేఫ్టీ తోటి ప్రొడక్షన్ తీసుకోండి, సేఫ్టీని విఘటించకండి, సేఫ్టీని పట్టుకోండి, సేఫ్టీ తోటే ప్రొడక్షన్ అవసరము. కార్మికుడికి ఈరోజు జరగరాంది ఏదైనా జరిగితే దానికి దిక్కెవరు?
కార్మికులకు ఎంతో కష్టమైనా కూడా సర్కస్ చేసినట్టుగా అన్ని ఎక్విప్మెంట్ను వాళ్ళు చాకచక్యంతో ప్రమాదాల నుంచి తప్పించుకుంటూ పనిచేస్తూ ఉన్నారు. మీకు అది అర్థమైతలేదు. మీరు ఇప్పటికైనా చాలా తెలివికి రండి, అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క కార్మికుడు చాకచక్యంగా సర్కస్లో పనిచేసినట్టుగా ఆ యొక్క ఎక్విప్మెంట్ నడుపుకుంటా ఉన్నాడు, ఆ యొక్క డ్రైవర్ కానీ ఆ ఆపరేటర్లు కానీ. దయచేసి మేము సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా యాజమాన్యానికి సూచిస్తా ఉన్నాం.